అభిమాన నాయకుడు పెద్దలు ఇన్ఛార్జ్ వర్యులు కోరుట్ల సంజయ్ కూడా గెలిపించినటువంటి వీరుడు మన కోరుట్ల విద్యాసాగర్ వేదికపైకి రావాల్సిందిగా.
గోవన్న గారిని మనం అందరం కూడా మెజార్టీతో గెలిపించి స్థాయిలోకి వెళ్ళి
ప్రతి గ్రామంలో అందరం కూడా గడప
మన ఆర్మూర్ ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు ఆర్మూర్కి చిరునామా జీవనన్న గారు, అదేవిధంగా మన లేకున్నా ఎంతో మంది కార్యకర్తలకు ఇబ్బందులు పెడతా ఉన్నా ఈ వచ్చినటువంటి గౌరవ
ఇంకా మిగతాది రేపటి నుంచి బూత్ వైజ్ పనిచేయాల ఊర్లో. నేను పొద్దున సాయంత్రం మధ్యాహ్నం లింగారెడ్డి గారిని కూడా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం. కొంతమంది సర్పంచ్లు శ్రీనివాస్ గారు.
ఈరోజు
మన ముఖ్య మన జీవన డైనమిక్ మాజీ ఎమ్మెల్యే జీవన గారికి జిల్లా అధ్యక్షులు
మాట్లాడతారు. సాగర్ మన నందిపేట మండల అధ్యక్షుడు
గారు, అదేవిధంగా జెడ్పీ చైర్మన్ గారు, ఎంపీపీలు, పార్టీ
దేతా మూడు రోజుల రౌజా కూడా ఖరాబ్ చేసిర్రు. మేమందరం వహించి లక్ష మెజార్టీతో గెలవాలా మన fake and false and fraud మాజీ ఎంపీ
విద్యాసాగర్ రావు గారికి మరియు ఎంపీపీలకు, ముఖ్య నాయకులకు అందరికీ మరియు వేదిక ముందున్నటువంటి కరడుగట్టిన నాయకులు, కార్యకర్తలందరికీ కూడా తెలంగాణ
కార్యకర్త అనే వాళ్ళు లేకపోతే ఏ పార్టీకి కూడా మనుగడ ఉండదు. ఈరోజు అరవై ఎక్కువ మెంబర్స్ ఉన్నటువంటి పార్టీ ఒకే ఒక పార్టీ, భారతీయ జనతా భారత రాష్ట్ర సమితి పార్టీ.
జడ్పీ చైర్మన్ విఠల్ రావణ అందరికీ మరియు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మన ఏ విధంగా అయితే
తెలంగాణ. ఇంకో విషయం ఇంకో విషయం కారు గుర్తు కోసం ప్రచారం చేస్తే మనం గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు మీకు హాయిగా ఉండొచ్చు, ఇబ్బందులు ఏమి రావు, పోలీసులు రారు, పట్టుకున్న ఊరుకున్నాం మేము, కేసు పెడితే ఊరుకోం మేము. కాబట్టి ధైర్యం వస్తుంది మనకు. దయచేసి చెప్తున్నా మీ అందరికీ, ఇక్కడ ఉన్న ప్రాంతం ఆర్మూర్ ప్రాంతం మనది. నాకు ధైర్యం ఉంది. నేను గతంలో ఎమ్మెల్యే చేసిన పదిహేను ఇక్కడ ఉన్నా నేను. మా వాళ్ళు నాకు ఇట్లా వేస్తారని నమ్మకం నాకుంది. ఆ నమ్మకాన్ని మమ్ము చేయదని చెప్పి మనం వేస్తున్నా. ఒక మంచి అవకాశం మనకు వస్తుంది. రైతులు నాకు మనం ఫోన్ చేసిన సేమ్ కేసీఆర్ గారు, బాజిరెడ్డి గారు మీరు గెలుస్తున్నారు అని చెప్పిండ్రు. అవునా సార్, thank you sir అన్న. ఎట్లా గెలుస్తున్నా తెలుసా అన్నాడు ఆయన. చెప్పండి సార్ అన్న. రైతులు మొత్తం మనకి వేస్తున్నారని చెప్పిండు ఆయన. రైతులు కొవ్వుతున్నారు, కరెంట్ లేదు, కొడుకులు నీళ్ళు ఇస్తలేరు, బోర్లు ఇస్తే నీళ్ళు పడతలేవు, ట్రాన్స్ఫార్మర్ కాలిపోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి, పంటలు కుంటలేరు, ఇవన్నీ ఇబ్బంది పెడుతున్నారు, మంట మంటలు ఉన్నారు రైతులు. తప్పకుండా మనకి వేస్తారు ఓట్లు, నువ్వు గెలుస్తున్నావు అని చెప్పినాను.
ప్రభుత్వం పడిపోతుందని మనం కేసీఆర్ అంటే ఏమంటాడు Revanth Reddy? High tension wire ఉన్నాడు చుట్టూ, హై టెన్షన్ కరెంట్ ఉండే కదా, హై టెన్షన్ వైర్ ఉంటే కరెంట్ ఇది ఉండాలి కదా, power transfer power transfer current ఉండాలి కదా. కరెంట్ లేని హై టెన్షన్ వైర్ ఏం చేస్తుంది, కరెంట్ లేని పవర్ ట్రాన్స్ఫర్ ఏం చేస్తుంది? అంటే ఈ విధంగా మాటలు చెప్పే వ్యక్తులకు, ప్రజలకు మోసం చేసిన వ్యక్తులకు తగిన గుణపాఠం చెప్పే సమయం మనకు వస్తుంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కారు గుర్తుకు ఓటేసి తప్పకుండా మీకు ఆశీర్వాదం నాకు ఇవ్వాలని కోరుకుంటూ, నేను పార్లమెంట్ మెంబర్ అయిన తర్వాత కూడా గుండుగా లేకుండా ఓట్లాగా ఉండను. నేను పార్లమెంట్ నడిస్తే ఢిల్లీలో ఉంటా, పార్లమెంట్ బంద్ అయితే గల్లీలో ఉంటా, ప్రజల మధ్యలో ఉంటా, ప్రజల్లో ఉంటా. నేను సమస్యలకు దూరంగా ఉండ, నేను సమస్యల దగ్గర వద్ద పరిష్కారం చేస్తాను. నేను అంత ధైర్యం నాకు ఉంది. కాబట్టి మీ అందరూ మరోసారి అవకాశం మనకు వచ్చింది కాబట్టి తప్పకుండా మీ అందరు నాకు కారు గుర్తు కొట్టేసి గెలిపించాలని కోరుకుంటూ.
అటువంటి మూర్ఖులు పోయిన కనుక మా వాళ్ళకు ఒకటే చెప్పిన, ఇక్కడ అడిగిన ప్రశ్న అడిగిన మళ్ళీ వాళ్ళు వస్తారు కావచ్చు ఎలక్షన్ అయిపోయినాక సార్ మళ్ళీ వస్తే మీరు తీసుకుంటారు కావచ్చు అంటే నేను ఒకటే చెప్పిన మా వాళ్ళకు, మొదలు మీరు మిడిసవాటు నూకేయండి, ఒకవేళ మీరు నూకేయి కూడా వాడు వస్తే నేను తీసుకుంటే నన్నే కాన్స్టిట్యూన్సీ నుంచి మిడిసవాటు నూకేయండి అని చెప్పి చెప్పిన. ఇక్కడ కూడా జీవన్ కథ చెప్తున్నా, మీరే ఉన్నవాళ్ళు ముఖ్య నాయకులు, మీరు ఎవరైతున్నారో మనందరిది ఒక రక్తంగా ఉండి మన తెలంగాణ కోసం పోరాటం చేస్తున్న నాయకులే మీరు ముఖ్య నాయకులు కనుక మీరు ఇక్కడ కూడా అదే పరిస్థితి జరుగుతుంది. ఆ పరిస్థితి జరగకుండా చూసుకున్న బాధ్యత పక్క పక్కకు ఉంటాం కనుక మేము కూడా తీసుకుంటాం. మనకు అన్నిటికంటే ముఖ్యం, ఇవాళ ఓడిపోయామని బాధపడద్దు. ఆడు ఓడిపోయిన ఎంత వేషంగా మాట్లాడుతున్నాడు, ఎంత శక్తితో మాట్లాడుతున్నాడు. కొంతమంది భయపడుతున్నాడు, ఓడిపోతాడు తిడితే పోలీస్ కేసు పెడతాడేమో, ఇది పట్టిస్తాడేమో పోలీస్ వాళ్ళకి అని చెప్పి మన జాలాలు అట్లా బెదిరిస్తున్నారు కూడా. ప్రతి ఒక్కరు ఇప్పుడు చెప్పినట్టు మా దగ్గర అన్ని జాలు జరుగుతున్నాయి. ఓడిపోయినాడే ఎమ్మెల్యే అనట, మా దగ్గర ఓడిపోయినాడు ఎమ్మెల్యే కాంగ్రెస్ వాడు ముప్పై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి, మీకు మాకు డెబ్బై డెబ్బై రెండు వేలు ఓట్లు వచ్చినాయి. వాడే ఎమ్మెల్యే అని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు ఊర్లలో. మేమే కొబ్బరికాయలు కొడతామంటాడు, మేమే పనులు ఇస్తామంటాడు, మేమే చేస్తామని చెప్పుకుంటూ తిరిగే పరిస్థితి ఓడిపోయినా. మనం ఓడిపోయినామని ఎక్కడ కూడా భయపడకుండా మీకు మంచి నాయకుడు ఉన్నాడు జీవన్. మరి దానికి తోడు అన్నం గెలిపించుకుంటామంటే ఆర్మూరు పాత నియోజకవర్గం, పక్కనున్న నియోజకవర్గం కనుక తనకు మొదటి నుంచి ఇక్కడ ఉన్న అనుబంధాలున్నాయి, ఇక్కడ ఉన్న పరిచయాలున్నాయి కనుక మనకు ఒక బలం పెరుగుతుంది. మనకు ఒక ఎంపీ గెలిచిందంటే, మన ఎంపీ ఉండంటే మనకు ఒక బలం వస్తుంది, ధైర్యంగా ముందట్టుకోవటానికి కోసం. రేపు పోలీసులు కానీ కలెక్టర్ దగ్గర పోయి కానీ మాట్లాడికి ఎందుకు మాట్లాడు, ఎందుకు ఏయో మా పని అని చెప్పి అడిగే ధైర్యం వస్తుంది కనుక మీరందరూ మీ పెద్ద మనసుతోని, ఇది మీరు బాజిరెడ్డి గోవర్ధన్ గారు కాదు ఇక్కడ ఎంపీ, మీరందరూ ఎంపీలు, మేమందరం ఎంపీలు, మేమే బాజిరెడ్డి గోవర్ధన్ అనుకోవాలి. మీరంతా మేమే బాజిరెడ్డి గోవర్ధన్. మన నీళ్ళు మళ్ళీ మనం మనం నిలబడాలి. ఏదో కొంత చిన్న పదార్థంతో ఒక పది పదిహేను సీట్లతో ఓడిపోయినా మళ్ళీ మనం ఎంపీ పార్లమెంట్ గెలిపించుకుంటామంటే తప్పక మనం మన ఉనికి చాటుతాం. మనం తప్పక రేపు రాబో కాలంలో మూడు నెలలక నాలుగు నెలలక ఈ లండు ప్రభుత్వం ఏముండదు.
కాబట్టి ఆడనేమో మా ఇద్దరు సంజయ్లు మీ మీ ఇద్దరిని ఓడగొట్టిర్రు, జీవన్ రెడ్డిని అరవింద్ని, మీ బాబు నేను ఓడగొట్టిండు.
గీన ముంగట గాళ్ళు పనికొస్తారా? పనికొస్తారా? గట్టిగా చెప్తే పెట్టేస్తా, లేకపోతే మీకు ఆకలి కావాలా చూడండి. పనికొస్తారా? Fake and false and fraud M P. చదివింది ఫేక్, ఇచ్చిన బాండ్ పేపర్ ఫాల్స్, చెప్పేదంతా ఫ్రాడ్. ఎవరైనా ఉన్నారంటే ఈ గుండు అరవింద్. వాడు కొన్ని తీసుకొచ్చిండు ఒక జోకర్ గాని బ్రోకర్ గాని మనకి పెట్టిండు. ముందు జోకర్ గాడు ఉండే వినయ్ గాడు, వాడు బీజేపీలో పనిచేసిండు. ఇప్పుడు బ్రోకర్ గాడు సైకో డ్రగ్గిస్ట్ వచ్చిండు. మన మీరు విలేకరులు అయితే చూస్తారు కదా, పొద్దున ఆరింటికి ఏం మాట్లాడతారు, మధ్యాహ్నం ఏం మాట్లాడతారు, ఇంటర్వ్యూలో ఏం మాట్లాడతారు. ఏమనంటే రెడ్ గోల్డ్ అంటే ఇట్లా ఈ అమ్మ ఎర్రచందనం అమ్ముకుడు మంచి పని, రెడ్ గోల్డ్ ఈ వ్యాపారం రెడ్ గోల్డ్ అట. చూపించిండు అఫిడేవిట్లో చూపించిండా? మెంటల్ మెంటల్ పనులు చేస్తుండు మెంటల్ గాడు. ఏమనంటే ఒక్క రూపాయికే వైద్యం ఇస్తా. నేను ఈ ఆర్మూర్లో ఉన్నటువంటి ఆర్మూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారికి, రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే గారికి రెండు వార్నింగ్లు ఇస్తున్నా. బిడ్డ, మీరు మా కార్యకర్తలు, మా నాయకులను, మీ ఏఈలను, డిఈలను, ఎస్ఐ, సిఐ, ఏసీపీలకు చెప్పి ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. మా సర్పంచ్లకు బిల్లులు రాకుండా చేస్తాను. నీ అయ్య సొత్తు కాదు. ప్రభుత్వం అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఒక కొనసాగింపుగా జారుతుంది. రేపు మీరు పోయినాక మేము వస్తాం, మళ్ళీ వచ్చేది మేమే. అన్ని వడ్డీతో తీస్తాం బిడ్డ. ఒక్కొక్కని ఏఈ, డిఈ, ఎస్సీలను మా నాయకులను బెదిరించి మా వాళ్ళకు జోలికి వస్తే బిడ్డ ఇప్పటిదాకా చెప్పలే, ఇప్పటి నుంచి టచ్ చేస్తే నేను చెప్తున్నా, మేము నీళ్ళకు నీళ్లు పాలకు పాలు అయిపోయింది, పోయినోడు పోయింది. ఈ బెదిరింపులు ఇవన్నీ చేస్తే మా మిత్రులకు కూడా చెప్తా ఉన్నా, గోవన్న మేము వస్తాం, అంత రాసి పెట్టుకోవాలా. రాస్తారా? రాష్ట్రాలంతా చేతులు ఎత్తుర్రు. పోలీసు వాళ్ళది, ఎంఆర్ఓది, ఆర్డీఓది ఎంట పడితే నిలబడతాడా ఎవరన్నా? నిలబడతాడా? నిలబడతారా? ఉంటారా? చక్కగా జైలుకు పోతారు వీళ్ళు. ఎవరైతే మనకు అడ్డం తిరుగుతారో వాళ్ళందరూ జైలుకు పంపించే బాధ్యత నాది. నేను లాయర్ని, మీకు తెలుసు. మొన్న సుప్రీంకోర్టులో కూడా బార్ కౌన్సిల్ మెంబర్నైనా పోయినా, మీరు చూసిరు కదా ఫోటోలు. మళ్ళీ మీకంచి మన మెంబర్ ఆఫ్ పార్లమెంటు గెలిచి వస్తుండు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, లేకపోతే బట్టలు కూడా తీసి కొడతామని చెప్పి గెలిచిన ఎమ్మెల్యేకు ఓడిపోయిన ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డికి సందర్భంగా చెప్తున్నా, మీరెవ్వరు అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండాలి. నేను మీతోనున్నా. మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పది కోట్ల రూపాయలు మీకోసం మన పార్టీ ఫండ్ నుంచి లాయర్ల కోసం ఖర్చు పెట్టి మీ కేసులకు కొట్లాడడానికి, మన పైన ఎవరైనా అక్రమ కేసులు పెట్టి ఇబ్బంది పెడితే వాళ్ళెంబడ ఉండడానికి పది కోట్ల రూపాయలు ఇచ్చే దమ్మున్న తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మన కార్యకర్తలను కాపాడుకొని ఇచ్చారు. కాబట్టి ఎవరికి ఏమైనా నేనుంటాం. విద్యాసాగర్.